ప్రభువైన యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఒక సహోదరి ఒక ఇంట్లో పని మాట్లాడుకుంది. తన ఇంట్లో పనిచేస్తున్న ఆమెను పరీక్షించాలని ఓనర్ ఐదు వందల రూపాయల నోట్ను సోఫా కింద పడవేస్తాడు. ఇల్లు ఊడ్చుతున్న సందర్భంలో ఆమె ఐదు వందల రూపాయల నోట్ను చూచి తీసుకొని, అయ్యగారు ఇది సోఫా కింద దొరికింది అని ఇచ్చేస్తుంది. ఆమె నమ్మకత్వాన్ని పరీక్షించాలని మరొక రోజు ఓనర్ బంగారపు గాజులు మంచం కింద పెడతాడు. ఆమె ఆ బంగారపు గాజులు కూడా తీసుకుని ఆ ఓనర్కి ఇవ్వడం జరుగుతుంది. ఇలా అనేక సార్లు ఓనర్ ఆమెను పరీక్షించినా ఆమె తన నమ్మకత్వాన్ని కాపాడుకుంటూనే వచ్చింది. ఒకరోజు ఓనర్ ఆమెను పిలిచి, నీకు ఏది దొరికినా దాచుకోక ఇచ్చేస్తున్నావు, కారణం ఏమిటి అని అడిగినప్పుడు ఆమె చెప్పిన సమాధానం, నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యను నేను బాధ పెట్టలేను అని చెప్పడం జరుగుతుంది. ఆమెలో ఉన్న నమ్మకత్వాన్ని బట్టి ఓనర్ ఆమెకు మంచి జీతం ఇవ్వడమే కాకుండా పేద స్థితిలో చదివించే స్తోమత లేని ఆమె పిల్లల్ని ఓనర్ చదివించి ఉద్యోగాలు ఇప్పించడం జరుగుతుంది. ఓనర్ ఆ పిల్లలను అంత ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి గల కారణం వారి ఇంట్లో పనిచేసే తన తల్లి యొక్క నమ్మకత్వం. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎక్కడ పనిచేస్తున్నా నమ్మకత్వాన్ని కాపాడుకుంటే అందరికంటే పై స్థాయిలో దేవుడు ఉంచగలడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు గనుక మోషేను దేవుడు ఇశ్రాయేలీయులకు నాయకుడిగా చేశాడు. దానియేలులో ఉన్న నమ్మకత్వాన్ని బట్టి రాజు తన రాజ్యమంతటిపైన అధిపతులుగా ఉండుటకు నూట ఇరవై మంది అధిపతులను నియమించి వారిపైన దానియేలును ప్రధాన ప్రధానిగా నియమించాడు అని దానియేలు పుస్తకం ఆరవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగవ వచనంలో చూడవచ్చు. ఐదు మరియు రెండు తలాంతులు తీసుకున్నవారు నమ్మకంగా పనిచేశారు కాబట్టి భళా నమ్మకమైన మంచి దాసులారా, కొంచెంలో నమ్మకంగా ఉన్న మీకు అనేకమైన వాటి మీద అధికారం ఇస్తాను అని చెప్పి ఒక తలాంతు తీసుకుని తన పని విషయంలో నమ్మకత్వాన్ని పోగొట్టుకున్న ఆ వ్యక్తి చెడ్డదాసుడుగానే కాకుండా అతన్ని చీకట్లోకి త్రోసివేయడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మకంగా ఉన్నవారు ఎలా దీవించబడ్డారో, నమ్మకంగా లేకపోతే ఎంత నష్టం ఉంటుందో తెలుసుకున్న మనము అన్ని విషయాలలో నమ్మకత్వం కలిగి ఉందాం. నమ్మకత్వంలో ఎన్ని దీవెనలు దాగి ఉన్నాయో గ్రహిద్దాం. దేవునికి నమ్మకంగా బ్రతుకుదాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నమ్మకత్వంలో స్థిరపరచునుగాక. Amen. God bless you all.